Day to day trading చేస్తూ ఉంటారు, ఎప్పటికప్పుడే కొనడం అమ్మేయడం ఇలాంటివి జరుగుతుంటుంది.
హ్మ్.
అంటే నేను చెప్పేది అక్కడ.
హ్మ్.
సో అది దీనికి వర్తిస్తుందా టైం పీరియడ్, లేకపోతే ఇక్కడ ఎలా ఉంటుందండి?
లేదండి.
కనీసం ఒక త్రీ మంత్స్ దానికి వదిలేయాలా, లేకపోతే సిక్స్ మంత్స్ వదిలేయాలా, ఎలా ఉంటుందా టైం పీరియడ్ ఎలా ఉంటుంది?
అదేనండి. మీరు అసలు మ్యూచువల్ ఫండ్స్‌కి మీరు వస్తున్నారు అంటే మినిమమ్ త్రీ ఇయర్స్ ఉంటాను.
ఓకే,
Three five years minimum five years ఉంటాను, ఉంటాను అంటేనే ఇక్కడికొచ్చి ఇన్వెస్ట్‌మెంట్‌కి రావచ్చు.
ఆ మాత్రం
ఇట్లా ఆ!
what ever it is, ఎంతైనా కావచ్చు అమౌంట్
అట్లా అనమాట. అంతేగాని ఇట్లా ఇంట్రాడేలు వాటిలకి ఇదేంటంటే ఇన్వెస్ట్‌మెంట్ పర్పస్ కోసం వస్తుంది.
సాధ్యం కాదు.
అది రిస్క్ బట్టి మీరు తీసుకునే టైమ్ హారిజన్ బట్టి మీరు కేటగిరీని సెలెక్ట్ చేసుకోవచ్చు. ఆ తర్వాత మనకి ఆ ఈచ్ కేటగిరీ ఈచ్ కేటగిరీలో కూడా సబ్ కేటగిరీస్ ఉంటాయి. అది కూడా స్కీమ్ సెలెక్షన్ ఉంటుంది. సో, ఇవన్నీ మాకు తెలీదు అనుకుంటే ఒక ఫైనాన్షియల్ అడ్వైజర్‌ని, ఫైనాన్షియల్ ప్లానర్ దగ్గరికి వెళ్తే వాళ్ళే మీకు తగ్గట్టుగా ఒక స్కీమ్ సెలెక్ట్ చేస్తారు.
సెలెక్ట్ చేస్తారు,
వాళ్ళే మీకు ఎగ్జిక్యూషన్ ఈ డాక్యుమెంట్స్ ఏవైతే మీరు ఆ!
they charge something.
They charge. Maybe they may not charge also. ఎందుకంటే ఏఎంసీ చార్జ్ చేస్తుంది కాబట్టి.
Okay
ఒక అంటే ఇప్పుడు మీ దగ్గర నుంచి పూల్ చేసిన అమౌంట్‌లో నుంచి కొంత చార్జ్ వాళ్ళు తీసేస్తారు. సో, మళ్ళీ మీకు ప్రత్యేకించి మళ్ళీ ఏం చార్జెస్ ఏమి ఉండదండి. చాలా వరకు చార్జెస్ అంటే ఎంట్రీ లోడ్ అయితే ఏమీ లేదు. అంటే ఇన్వెస్ట్‌మెంట్ పెట్టే ముందే మీ దగ్గర నుంచి తీసుకునేదైతే ఏమీ ఉండదు.
ఓకే, ఇకపోతే SIP అంటే ఏంటి, దానివల్ల లాభాలేంటి?
సో, ఇప్పుడులో మనకి చాలా అడ్వర్టైజ్‌మెంట్స్ సహీ హే, SIP సహీ హే అనేసి చాలా సెబీ కూడా అంటే యాంఫీ గానీ వీళ్ళందరూ కూడా దీన్ని మన ప్రమోట్ చేస్తున్నారనమాట. అంటే ఎస్ఐపీస్ చేయటం మంచిది అని. SIP అంటే సిస్టమాటిక్ ఇన్వెస్ట్‌మెంట్ ప్లాన్. అంటే మ్యూచువల్ ఫండ్స్‌లోనే పెట్టే విధానం డిఫరెంట్‌గా ఉంటుంది. అంటే మీరు ఒకేసారి లంసమ్ పెట్టొచ్చు. అంటే మీ దగ్గర ఒక యాభై వేలు ఉన్నాయనుకోండి, పెట్టేసి అట్లా వదిలేశారనుకోండి, దాన్ని మనం లంసమ్ అంటాం. ఒకేసారి పెడుతున్నారు. అట్లా కాకుండా ఇదే యాభై వేలని every month thousand, every month two thousand పెడుతున్నారు.
ఎంతో పర్టికులర్ టైంకి.
మన ఈఎంఐ లాగా.
అదేనండి.
మన ఈఎంఐ ఏముంది, ఒక ఎవ్రీ మంత్ ఒక పర్టికులర్ అమౌంట్ ఫిక్స్డ్ ఉంటుంది కదా. అట్లా మీరు మీ శాలరీలో నుంచి మీకు తెలుస్తుంది, నేను every month ఓ ten thousand save చేయగలను, ఎవ్రీ మంత్ నేను ఫైవ్ థౌజండ్ చే సేవ్ చేయగలను అనేది ఎప్పుడైతే మీకు తెలుస్తుందో దాన్ని ఇమీడియట్గా మీరు ఎస్ఐపిగా పెట్టుకున్నారనుకోండి, ఆ టూ థౌజండ్ ఆ five thousand ten thousand amount ఏమవుతుందంటే మీ బ్యాంక్ అకౌంట్కి లింక్ చేస్తారు. లింక్ చేసి మీకు ఏ ఏ విధంగా అయితే ఈ ఈఎంఐస్ డెబిట్ అవుతూ ఉంటాయో అలానే ఆ డేట్కి ఈ అమౌంట్ అనేది మీ అకౌంట్ నుంచి డెబిట్ అయ్యి ఆ స్కీమ్కి ట్రాన్స్ఫర్ అయిపోతుంది. దాన్నే SIP అంటారు. అంటే systematic investment plan will do it every month. So దీనివల్ల చాలా లాభాలు ఉంటాయండి. ఒకేసారి పెట్టడం వల్ల మార్కెట్ పెరగొచ్చు, పెరిగిందనుకోండి ఈ మీకు లాభాలు వస్తాయి, తగ్గిపోతే నష్టాలు వచ్చే అవకాశం.
సో ఈ సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ బాగా పాపులర్ అయింది ఈ మధ్య.
హ్మ్. హ్మ్.
అసలు పాపులర్ అవడానికి కారణాలు ఏంటి? అందులో అంటే మిగతా వాటితో పోల్చి చూసుకుంటే ఇందులో రిస్క్ శాతం తక్కువ ఉందనుకోవచ్చా?
హ్మ్.
కారణం ఏంటి?
అంటే ది ఇది పాపులర్ అవ్వడానికి చాలా రీజన్స్ ఉన్నాయండి. అంటే మనకు గత పది ఆహ్, ఒక five years, six years back అంటే ఎవరి దగ్గర ఇంకొక ఇన్వెస్ట్‌మెంట్ ఎవెన్యూ లేదు. ఎక్కడ పెట్టాలో ఎవరికీ అర్థం కాలేదు. రియల్ ఎస్టేట్ కొంచెం కామన్ పీపుల్‌కి రీచబుల్ కాకుండా అయిపోయింది. తర్వాత గోల్డ్ కూడా రీచబుల్ కాకుండా అయిపోయింది. తర్వాత బ్యాంక్స్‌లోకెళ్తే ఇంట్రెస్ట్ రేట్లు తగ్గించేశారు. పోనీ ఎన్ఎస్‌సి సర్టిఫికేట్లు ఇలాంటి పోస్ట్ ఆఫీస్ స్కీముల వైపు వెళ్దాము అంటే అక్కడ కూడా రిటర్న్స్ రావట్లేదు. సో వీళ్ళకేంటంటే ఒక రకమైన అంటే చిన్న ఇన్వెస్టర్‌లకి ఒక వెయ్యి రూపాయలు లేకపోతే ఐదు వేలు పెట్టుకునే వాళ్ళకి ఆప్షన్స్ లేకుండా వెళ్ళిపోయాయి. అలాంటి అప్పుడు ఈ మ్యూచువల్ ఫండ్ అనేది బాగా పాపులర్ అయింది.
పాపులర్ అయింది.
యాహ్! ఎందుకంటే వాళ్ళు తక్కువ ఇన్వెస్ట్‌మెంట్స్‌ని కూడా అట్రాక్ట్ చేస్తున్నారు. అండ్ రిటర్న్స్ కూడా అప్పట్లో బాగా వచ్చాయి. ఒక five years, ten years వచ్చేటప్పుడు.
so ఇందులో వచ్చేసరికి క్విక్ రిటర్న్స్ అనేది మనం ఇందులో ఎక్స్పెక్ట్ చేయడానికి అవకాశం లేదు.
ఎక్స్‌పెక్ట్ లేదండి.
Okay,
మీరు ముందే చెప్పాను కదా! అసలు ఇందులోకి మీరు రావాలి అంటేనే ఒక longer period time హారిజన్‌నే ఆ!
either three to five years
పేషెన్స్ ఉండాలండి. పీష పేషెన్స్ ఉండి మీరు అక్కడ మేము అంటే లాంగర్ గోల్స్ కూడా అంటే మీకు రిటైర్మెంట్ ప్లానింగ్ గోల్ కనో లేకపోతే ఒక కిడ్స్ ఎడ్యుకేషన్ కోసమనో మీరు ఇలాగా ప్లానింగ్ చేసుకొని వెల్త్ క్రియేట్ సేవింగ్స్ చేయాలి అనుకుంటున్నారంటే మాత్రమే ఇక్కడికి రావాల్సి ఉంటుంది.
savings రావాలి.
సో SIP వల్ల మనకి ఎక్కువ ఉపయోగాలు ఏంటంటే మీరు ఒకేసారి ఒకే టైంలో పెట్టట్లేదు, ఎవ్రీ మంత్ పెడుతున్నారు. ఎగ్జాంపుల్ ఇది ఏంటంటే యూనిట్స్లో ఉంటుందండి SIP.
ఒకేసారి ఒకే లంసమ్ అమౌంట్ పెట్టుకునేటువంటి అవకాశం కూడా ఉందా ఇందులో?
ఉంది, అఫ్ కోర్స్ అండి, ఆప్షన్స్ ఉన్నాయి.
ఆప్షన్స్ ఉన్నాయి ఇక్కడ.
ఒకేసారి లంసమ్ మీరు పెట్టేయచ్చు. మీ దగ్గర డబ్బులు ఉన్నాయి, మార్కెట్ ఈరోజు బాగా తగ్గింది, మీరు పెట్టాలనుకుంటున్నారు అంటే దీన్ని యూనిట్స్ అంటామండి SIP. అంటే యూనిట్ వాల్యూ పది రూపాయలు ఉందనుకోండి, మీరు పదివేలు పెడితే మీకు వెయ్యి యూనిట్లు వస్తాయి. అదే యూనిట్ వాల్యూ పది నుంచి ఐదు రూపాయలకి పడిపోతే మీకు రెండు వేల యూనిట్లు వస్తున్నాయి కదా. సో దీనివల్ల మీకు ఏమవుతుందంటే చాలా వరకు ఈ రూపీ కాస్ట్ యావరేజింగ్ జరుగుతుంది. And during that after ten years మీరు కంప్లీట్గా ఉన్నట్లయితే మీకు కాంపౌండింగ్ అవుతుంది. అంటే మీకు వచ్చిన ఇన్కమ్ మీద ఇంకొంచెం ఇన్కమ్ అనేది, అంటే దాని కాంపౌండింగ్ అంటే మీకు తెలుసు కదా, like the interest on interest అంటే రిటర్న్స్ మీద ఇంకొంచెం మళ్ళీ రిటర్న్స్ అనేవి యాడ్ అయ్యి మీకు ఫైనల్గా ఎక్కువ అమౌంట్ కనబడుతుంది. బట్ ఈ మొత్తము మీకు ఈ అడ్వాంటేజెస్ అన్నీ కనిపించాలి అంటే you have to wait for decades. ఇదేదో త్రీ ఇయర్స్ లేకపోతే టూ మంత్స్ ఉండిపోయి టూ మంత్స్ చూడ చాలామంది ఒక సిక్స్ మంత్స్ పెడతారు, అయ్యో రిటర్న్స్ నెగిటివ్లో కనబడుతున్నాయి ఇదేంటి ఇట్లా చెప్పారు అంటారు. For them this is not the right place to be.
Okay,
మేము ఇట్లా పెట్టగానే మాకు ఇట్లా ఇప్పుడు బ్యాంకుల్లో వాటిల్లో ఏంటంటే మన నెగిటివ్ కనిపించదు కదా, వస్తే తక్కువ రిటర్న్స్ వస్తాయి కానీ అవకాశం ఉండదు.
ఫిక్స్డ్ ఉంటుంది అక్కడ, లాస్ అయ్యేటువంటి అవకాశం అసలు ఉండదు.
సో వాళ్ళు అలాంటి మెంటాలిటీ ఉండేవాళ్ళు ఇలాంటి వాటికి రాకూడదు.
అవును, రాకూడదు.
ఇక్కడికి వచ్చారు అంటే మీకు పేషెన్స్ ఉండాలి, ఒక కొన్ని రోజులు మనం ఉండాలి, తర్వాత మంచి స్కీమ్ని సెలెక్ట్ చేసుకోవడం కాకుండా దాన్ని రివ్యూ కూడా చేసుకునే అవకాశం ఉండాలి. అంటే
అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒకసారి మీరు చెప్పినట్టుగా లంసమ్ అమౌంట్ కావచ్చు, లేదా ఆ, ద- దశల వారీగా థౌజండో లేకపోతే ఎంతో కొంత పే చేసినా కూడా మానిటరింగ్ అనేది ఎంతవరకు అవసరం అంటారు?
SIP.
అంటే ఇప్పుడు అక్కడ కొన్ని కొన్ని వాటిలో పెట్టామంటే ఎవ్రీడే అబ్జర్వ్ చేసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది.
అవునండి.
ఇక్కడ అవసరమా మానిటరింగ్, లేదంటే ఒకసారి మనం పెట్టేసి వదిలేసిన తర్వాత రిలాక్స్డ్గా ఉండొచ్చు?
లేదండి. ఇక్కడ ఏంటంటే మీకు స్కీమ్ సెలెక్షన్ అనేది జరిగింది. అంటే మీరు మా దగ్గరికే వచ్చారు, మేము ఏదో ఒక రెండు స్కీమ్లు మూడు స్కీమ్లు ఇచ్చాము. అది రివ్యూ చేయాలండి ఎవ్రీ ఇయర్ తర్వాత. అప్పుడు ఆ కండిషన్స్ ఇప్పుడు లేకపోవచ్చు. అంటే ఎగ్జాంపుల్ టెలికామ్ ఇండస్ట్రీ మీరు చూసారు కదా, టెలికామ్ ఇండస్ట్రీ అంతా బాగా ఇదైపోయింది. తర్వాత ఇన్ఫ్రాస్ట్రక్చర్ కొంచెం ఇది, అంటే కొన్ని సెక్టార్లు ఏంటంటే మారుతూ ఉంటాయి. కొన్ని సెక్టార్లు బాగా పెర్ఫార్మెన్స్ చేస్తూ ఉంటాయి, కొన్ని సెక్టార్లు కొంచెం పెర్ఫార్మెన్స్ చేయవు. సో దీన్ని బట్టి మనం కొంచెం రివ్యూ చేసి బాగున్న వాటిని, బాగా పెర్ఫార్మెన్స్ చేస్తున్న స్కీములను అట్లనే ఉంచి ఎవ్రీ ఇయర్ అండి, Every year ఇయరే అయ్యయ్యో లేదండి, ఎవ్రీ ఇయర్కి ఒకసారి మీరు మళ్ళీ ఎవరైతే మీకు ఈ అడ్వైజర్లు స్కీమ్స్ ఇచ్చారో, ఎవరైతే సెలెక్ట్ చేశారో మీకు, వాళ్ళని ఒకసారి కాల్ చేసి మీరు కూడా మానిటరింగ్ చేసుకోవచ్చండి.
అంటే how ఆఫెన్, అంటే ఎంత? Every year. So year అంటే that is fine. ఇప్పుడు కొన్ని కొన్ని that's what
ఇప్పుడు ఏంటంటే మీకు యాప్ ద్వారా, మొబైల్ ద్వారా ఈరోజు వాల్యూ ఎంత ఉందో తెలుసుకునే అవకాశం మీకు కూడా ఉంది.
చేసుకోవచ్చు.
ఈరోజు మీరు పెట్టిన ఇన్వెస్ట్మెంట్ ఒక వన్ ఇయర్ తర్వాత ఇప్పుడు ఎంత అయింది, రిటర్న్స్ ఎలా వచ్చాయి, నెగిటివ్ రిటర్న్స్ వచ్చాయా, పాజిటివ్ వచ్చాయా, వస్తే ఎంత రిటర్న్స్ వచ్చాయి, లో రిటర్న్స్ వచ్చాయా, ఎంత వచ్చాయి అనేది మీరు తెలుసుకోగానే దాన్ని తీసుకొని వెళ్ళి మళ్ళీ వాళ్ళ దగ్గర వన్ ఇయర్కి ఒకసారి కూర్చోవాలి. కూర్చొని వాళ్ళతో డిస్కస్ చేయాలి, సార్ ఇవన్నీ బాగానే ఉన్నాయి and not on regular basis అండి, yearly once is enough.
Okay, not on a regular basis.
Yearly once తీసుకొని మీరు ఆ స్కీమ్స్ అనేవి చూసుకుంటూ ఉంటే సరిపోతుంది. సో ఈ SIP ల ద్వారా కూడా నెగిటివ్ రిటర్న్స్ వస్తాయి వస్తాయి సో దాన్ని చూసిన వెంటనే చాలామంది ఎగ్జిట్ అయిపోతారు.
Oh
అరే మనం అనుకునేది ఒకటి త్రీ ఇయర్స్ అయింది ఇంకా నెగిటివే వస్తుంది, అసలు దీనికన్నా బ్యాంకుల్లో పెట్టేసుకుంటే పాటికి ఓ సెవెన్ పర్సెంట్ అయినా వచ్చేది, ఇక్కడ చూస్తే మన క్యాపిటల్ తగ్గింది అనేది వాళ్ళకి చాలా వస్తుందండి. బట్ ఇదేంటంటే రూపీ కాస్ట్ యావరేజింగ్ అనే కాన్సెప్ట్ మీద నడుస్తుంది.